ఇక రిజర్వేషన్లు ఇవ్వాలంటే కేసులు పెడతారా అంటూ ప్రశ్నిస్తున్నారు సీఎం రేవంత్. గుజరాత్ నుంచి వచ్చి తెలంగాణపై పెత్తనం ఏమిటి అంటున్నారు. ఎన్నికల్లో గుజరాత్ పెత్తనం, తెలంగాణ పౌరుషం మధ్య పోటీ ఉంటుందని అంటున్నారు. గుజరాత్ పెత్తనమా, తెలంగాణ పౌరుషమా, ఏది గెలుస్తుందో చూద్దామంటున్నారు. నా రాష్ట్రానికి వచ్చి నన్ను బెదిరిస్తారా అని ప్రశ్నిస్తున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
బీసీలకు కూడా రిజర్వేషన్లు ఇవ్వాలి అని నేను చెప్పిన, దానికోసం నా మీద కేసు పెడతావా? ఆ కేసులకు భయపడతానా నేను? 20 ఏండ్ల నుంచి ఎన్నో ఒడిదుడుకులను చూసినా, ఎన్నో ఆటుపోట్లను చూసినా. ఇవాళ మీరు అనుకుంటుండేమో గుజరాత్ నుంచి వచ్చి తెలంగాణ మీద పెత్తనం చేస్తామని. అందుకే 4 కోట్ల తెలంగాణ ప్రజలకు, మా 50 లక్షల నిరుద్యోగ యువకులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇది తెలంగాణ పౌరుషానికి గుజరాత్ ఆధిపత్యానికి ఈ ఎన్నికల్లో పోటీ. చూద్దాం తెలంగాణ పౌరుషం గెలుస్తుందో గుజరాత్ ఆధిపత్యం గెలుస్తుందో నేను చూస్తా. మా రాష్ట్రం నుంచి వచ్చి నా రాష్ట్రానికి వచ్చి నా రాష్ట్ర నడిగడ్డ మీద నిలబడి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని బెదిరిస్తున్నావంటే తెలంగాణ సమాజం ఎడ్డిదో గుడ్డిదో కాదు. నువ్వు భయపడితే భయపడడానికి ఇక్కడ ఎవరు అమాయకులు లేరు. ఖబర్దార్ ప్రధానమంత్రి గారు.